దేవునికి స్తోత్రం. చూసారండి, యుద్ధాలు, యుద్ధ సమాచారాలు అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఇవి జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు.
జనము మీ
జనము జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచుదురు.
అక్కడక్కడ.
అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనకు ప్రారంభము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి రాజ్యం మీద రాజ్యం లేస్తూనే ఉన్నారు, ఎప్పుడు యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, మన అందరికీ తెలిసిందే ప్రియులారా. మరి అక్కడక్కడ కరువులు, భూకంపములు వస్తాయని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. భూకంపములే కాదు, మరి సునామీలు, భూకంపాలు, మరి ఇవన్నీ కూడా ప్రళయాలు, జల ప్రళయాలు ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. దేవుడు చెప్పినవి మరి జరుగుతూనే ఉన్నాయి, కానీ అంతము వెంటనే రాదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. అంతము అంటే దేనివల్ల అంతం వస్తుందో మనకు తెలియాలంటే మనం చివరి వరకు వివరంగా తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. మరి ఇటువంటి వాటికి ఉదాహరణలు ఏమన్నా చెప్పారా దేవుడు అంటే చెప్పారు మనకి. అంతకుముందు ఎక్కడ జరిగినాయి, ఏం జరిగినాయి అన్న దానికి ఉదాహరణ దేవుడు చక్కగా వివరంగా చెప్పడం జరిగింది ప్రియులారా. దాన్ని మనం క్రోడీకరిద్దాం, మనం దాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు నోవహు ఉన్నాడు. నోవహు జలప్రళయం అప్పుడు ఏం జరిగింది? ప్రజలందరికీ కూడా దేవుడు ఆత్మరూపంగానే వెళ్ళి వారికి ఇదిగో ప్రళయ ప్రళయం రాబోతుంది అని చక్కగా వివరించి మరి చెప్పారు. చక్కగా ఆత్మరూపంగానే వెళ్ళి చెప్పారు. చెప్పినా కానీ వాళ్ళు ఎవరు కూడా గ్రహించలా, వినలా, దాన్ని పట్టించుకోవాలా. నోవహుతో పాటు నోవహు కుటుంబం మాత్రం రక్షించబడింది. ఎందుకని? నోవహు దేవునితో నడిచాడు, దేవునితో ఉన్నాడు, దేవుని చెప్పింది విన్నాడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, దేవుణ్ణి అంటిపెట్టుకున్నాడు, దేవుడు చెప్పింది చేసినట్టు చెప్పింది చెప్పినట్లుగా చేశాడు. మరి ప్రపంచం అంతా కూడా జలప్రళయంతో మునిగిపోయినప్పుడు, జలప్రళయంతో నిండిపోయినప్పుడు, మానవులందరూ కూడా నశింపోయినప్పుడు నోవహు మాత్రమే ఒక ఓడ ద్వారా దేవుడు చెప్పినట్లుగా కట్టి ఓడ ద్వారా రక్షించబడ్డాడు. అతని కుటుంబం కూడా రక్షించబడింది. మరి ప్రియులారా, అట్లాగే దేవుని మాట మనం ఖచ్చితంగా వినాలి. దేవుని మాట విన్నట్లయితే ఎటువంటి ఎన్ని ప్రళయ ప్రళయాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మనం నిలవగలుగుతాం. మనం రక్షించే దేవుడు మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.